నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మనం చెప్తూ ఉంటాము లోన్స్ అంటే అప్పుల జోలికి వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటాము.
అవును.
కానీ కొన్ని అప్పుల జోలికి వెళ్ళాలి కొన్ని కోరికలు తీరాలంటే ఇవాళ రేపు కదా.
హ్మ్. అవును. అవును.
అదేమిటంటే ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక తీరాలి అని అంటే ఎంతో కొంత మనం లోన్ తీసుకుని, ఇప్పుడు రెంట్లు కట్టడం కంటే బెటర్ లోన్ తీసేసుకుని నెల నెల వాళ్ళకి కట్టేస్తే కొన్నేళ్ల తర్వాత ఆ ఇల్లు మన సొంతం అవుతుంది.
అవును. అవును.
ఇది మంచి లోనే అని చూసుకో, ఒక ప్లస్ లోన్ అని చెప్పుకోవచ్చు.
అంతే. అవును. అంతే.
లోన్ రావట్లేదండి మాకు అని కంప్లైంట్ చేసేవాళ్ళు ఉంటారు.
అవును.
రకరకాల అంటే పిచ్చి పిచ్చి లోన్స్ వచ్చేయడం గురించి నేను అడగట్లేదు, అంటే అవసరం లేకుండా ఆ లోన్స్ గురించి అడగట్లేదు.
అవును.
నిజంగా ఒక ఇంటి గురించి, ఒక ప్రాపర్టీని మనం మనకి రావాలి, ప్రాపర్టీని మనం చక్కగా ఏర్పరచుకోవాలి అంటే లోన్ రావాలి అని అంటే ఒకవేళ లోన్కి సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎట్లా దాని నుంచి బయటపడచ్చు, మీరైతే ఏం చెప్తారు?
ఓకే. ఓకే. ఇప్పుడు లోన్ గురించి అనేటప్పుడు చాలా వరకు ఏందంటే వాళ్ళకి ఇది హౌస్ గురించా? లేకపోతే లోన్ అనేటప్పుడు పిల్లల చదువు గురించా?
పిల్లల చదువు గురించి కూడా లోన్ మంచి లోనే కదా అది.
ఓకే. అంతే. అదే లోన్ అవును. ఉంటుంది. తర్వాత వాళ్ళేందంటే పిల్లల పెండ్లి గురించి లోన్ తీసేవాళ్ళు కూడా ఉంటారు.
అది కొంచెం ఆలోచించాలి.
ఆ! అట్లనే ఉంటది. <laughs>
కానీ ఆడపిల్ల పెళ్లి చెయ్యాలి అని అంటే కొన్ని తప్పదు ఇంకా కొన్ని.
అవును. ఉంటాయి. అప్పు అవును. అయితే చాలా మందిలో లోన్‌కి ట్రై చేసి, చేసి అసలు లాస్ట్ మొమెంట్ వరకు అసలు రాకుండా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకోవడం కూడా జరుగుతాయి పాపం. అయితే ఇవి లోన్ అనేప్పుడు కొంతమంది బ్యాంక్‌లో ట్రై చేస్తారు. కొన్ని ఏందంటే రిలేటివ్స్ దగ్గర, లేదు తెలిసిన వాళ్ళ దగ్గర, లేకపోతే వాళ్ళు అసలు వేరే ఎక్కడనో ఏదైనా జ్యువెల్ పెట్టి అట్లా లోన్ తీసుకునే వాళ్ళు ఉంటారు.
తీసుకుంటారు,
కానీ వాళ్ళ జాతక చక్రంలో కొంతమంది చూడండి, ఓకే. జ్యువెల్ ఉంటే వెంటనే వాళ్ళకి మనీ అయిపోతుంది.
ఇమ్మీడియట్ గా వచ్చేస్తుంది.
<chuckles> అంతే.
అది మంచి అసెట్.
అది ఏం తప్పులేదు.
జ్యువెలరీ ఉండడం అనేది మంచిది యాక్చువల్, బంగారం.
అవును. అవును. సో, ఇప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే ఎమర్జెన్సీకి అసలు వాళ్ళు యూజ్ అయ్యేది జ్యువెల్సే అసలు కదా! వేరే అందుకే బంగారం అంటాం దాన్ని.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అందుకే కొనుక్కు పెట్టుకోండి నిజంగానే బంగారం బంగారం బంగారమే
<laughs> బంగారమే. అది అంత ఫుల్ హెల్ప్ చేసే వాళ్ళకి అంతే జనులకసలు.
హెల్ప్ చేస్తుంది. మనుషులు హెల్ప్ చేయరు కానీ బంగారం.
బంగారం అయితే హెల్ప్ చేస్తది అయితే.
రైట్.
<laughs>
ఇంకో లోన్ల విషయం మేడం, ఇప్పుడు నాకు మాట్లాడుతుంటే గుర్తొచ్చింది.
ఆ! హ్మ్.
కొంతమంది విపరీతమైన అప్పులు చేసి పడేస్తారు.
అవును.
అక్కడ 5 రూపాయలు, ఇక్కడ 10 రూపాయలు వడ్డీలకు తెచ్చేసుకుని ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసిన వాళ్ళకు కూడా దాన్ని మళ్ళీ సెట్ రైట్ చేయాలంటే ఒక లోన్ తీసుకుని అన్ని క్లియర్ చేసి ఈ లోన్ని కట్టడం అనేది చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
ఈ లోన్ రావడం కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి కూడా మీరు చెప్పేది ఉపయోగపడుతుంది.
కరెక్ట్. ఆ! ఉంటుంది. ఇప్పుడు మీరనేట్టుగా 10% లేదు 5% ఇంట్రెస్ట్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా, అంటే అది ఎలా కడతాం చెప్పండి 10% అసలు.
బాబోయ్, ఎలా కడతాము అసలు?
పాపం వాళ్ళకి అసలు అదే కదా!
తీసుకున్నవాడు ఎట్లా అరుగుతుంది నాకు అర్థం కాదు అసలు కదా, మరీ ఘోరం అసలు, అన్యాయం కదా.
అసలు అట్లా ఉంటారు. అది అట్లా చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఎమర్జెన్సీ సిట్యుయేషన్ పెట్టుకొని వీళ్ళు అట్లా వాళ్ళ క్యాష్ చేసుకోవడం అట్లా జరుగుతుంది.
వీడు క్యాష్ చేసుకోవటము, ఆ ఏడుపు ఊరికే ఏమి పోదు.
అది అసలు అది చాలా పెద్ద పాపం అది.
మీరేమంటారు మేడం?
అసలు అది పెద్ద దోషం కూడా వాళ్ళకి అసలు.
డెఫినెట్లీ
రేపు ఫ్యూచర్‌లో దానివల్ల బాధపడే వాళ్ళు ఉంటారు. ఇలా నేను చాలా మంది కూడా చూస్తున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్రెస్ట్ ఇస్తారు. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కానీ ఫ్యూచర్‌లో బాగున్నారంటే లేదు.
బాగుండరు, బాగుండకూడదు.
అస్సలు, అసలు అవును.
నన్ను అడిగితే బాగుండకూడదు, ఎందుకంటే తప్పు కదండి, తప్పు.
అంత ఇంట్రెస్ట్ ఒకరిని బాధ పెట్టి అవును. చాలా మంది చూస్తున్నాం. అంత కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అప్పు బాధలు భరించకుండా. అసలు చెప్పాలంటే ఒక ఊర్లోంచి ఇంకో ఊరికి తెలవకుండా మొబైల్స్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయి ఎక్కడో దాక్కుని ఉండే వాళ్ళు కూడా ఉంటారు.
అప్స్టాండ్ అయిపోయారు,
ఎందుకంటే అసలు భరించలేదు ఆ అప్పులు అసలు ఏం
భరించండి. మరి ఎందుకు తీసుకున్నారు అప్పులు అని ఇలా మాట్లాడతారు. వాడి అవసరం ఉంది కరెక్టే, నీ బుద్ధి ఏమైంది <laughs> కదా.
అవును. ఆ! అంతే కదా! అయితే ఇంకొక విషయం చూడండి. కొంతమందిలో ఏం చేస్తారంటే మన కూడా ఒక క్లయింట్ షేర్స్‌లో ఇన్వెస్ట్ చేసేసాడు. తర్వాత వాళ్ళు గేమ్. సో, ఇట్లా అంటే ఆన్‌లైన్ గేమ్స్ అసలు దీంట్లో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు వస్తది పెడుతున్నాం కదా! ఫస్ట్ టైమ్ వాళ్ళకి వచ్చేలాగా అనిపించింది. కానీ వెంటనే మళ్ళీ అది ఏమైతుందని పోతుంది.
పోతుంది.
వాళ్ళకి తెలవదు. పిచ్చి పిచ్చిగా దాంట్లో తీసుకొచ్చి లాక్స్ లెక్కలో ఇన్వెస్ట్ చేసేసి ఇంటికి తెలవకుండా పారిపోతున్నారు అసలు. ఇవన్నీ ఎందుకు అవసరం చెప్పండి? కొంతమంది అలా కూడా అలవాటైపోతారు. గేమ్స్ పిచ్చిగా అసలు బెట్టింగ్‌ది తెలుసు కదా మీకు బెట్టింగ్ అసలు ఈ కేసులు చాలా అండి.
తెలుసండి, వింటూనే ఉంటాం ఈ కేసెస్ నిజంగా. బా,
నేను అసలు చూసిన. మొన్న కూడా ఏమైందంటే బెట్టింగ్ పెడతారు చూడండి.
లక్ష్మీదేవిని ఎవరైనా బెట్టింగ్కి పెడతారా? అది కట్టి గుడపదా టాప్ డెఫినెట్ గా గుడిపేస్తుంది.
హ్మ్. అవును. అవును. కొన్ని యాప్స్ ఒక్కటి వీళ్ళేం చేస్తారంటే డౌన్‌లోడ్ చేసుకుంటారు. దాంట్లో 10,00,000 పెడితే 20,00,000 వస్తదని వాళ్ళు ఒక్కటే అడ్వర్టైజ్‌మెంట్. బట్ అర్థమైపోతది వీళ్ళకసలు ఒక్కసారి.
పిచ్చోళ్ళు మరి అవతలోళ్ళు, అర్థమవుతుంది కదా అది పెద్ద ఫ్రాడ్ రా అని.
కానీ కొంతమందికి అసలు ఎక్కువ ఆశ ఎక్కువ ఏమైతుంది అది ఇది ఆశ అసలు లాస్ అయిపోతారు.
ఆ బుర్ర పని చేయదు. అంతే అంతే,
సో, వీళ్ళు 20,00,000 వస్తుంది కదా! 10 పెడతా అని చెప్పి మళ్ళీ పెడతారు. వాళ్ళకి అకౌంట్‌లో చూపిస్తది.
ఎగ్జాక్ట్.
నెక్స్ట్ టైమ్ ఆ 20,00,000 పెడితే మళ్ళీ 40 వస్తుంది. అది కూడా సరే వాళ్ళ అకౌంట్‌కు వచ్చినట్టుగా వచ్చి వెళ్ళిపోతుంది.
మొత్తం
ఫుల్ ఎర్రర్ అయిపోతది. అంటే వాళ్ళకేం అర్థం కాదు. అసలు ఇంత ఇట్లా 1.5 CR పెట్టుకొని 1 CR పెట్టి 50 ఇట్లాంటి క్లయింట్స్ అబ్బా!
మీకు వచ్చాయా క్లయింట్స్?
పిచ్చి పిచ్చిగా అసలు ఎందుకు అట్లా వాళ్ళకి నేను ఒక్క విషయం చెప్పాను. మీరు ఇలాంటి యాప్‌లో వెళ్ళి మీరు డౌన్‌లోడ్ చేసుకొని వాళ్ళు చెప్తున్నారు మీరు అసలు వాళ్ళు చూసింది కాదు. వాళ్ళు ఎవరని మీకు తెలవదు. ఇంత డబ్బులు ఇన్వెస్ట్ చేసి మీరు అసలు వాళ్ళు నమ్మి మీకు హాఫ్ అన్ అవర్‌లో మనీ వాళ్ళు పంపియడానికి వాళ్ళెవరు మీరు చెప్పండి?
ఎలా పెడతారండి అసలు?
మీరు కొంచెమైనా ఆలోచన చేయవద్దా?
అయ్యో మనమైతే ఇస్తామా?
<laughs> ఇవ్వం కదా!
ఇయ్యం కదా.
అట్లనే కదా మనం కూడా థింక్ చేయాలా. వాళ్ళేం వట్టిగానా పెట్టుకొని నడిపిస్తున్నారు. మీ కంటి ముందుగా వట్టి ఒక మాయలాగా చేస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
కానీ వాళ్ళ కంట్రోల్‌లోనే పెట్టుకొని వాళ్ళ గ్రూప్‌లోనే పెట్టుకొని వీళ్ళేం చేస్తారంటే 10,00,000 ఇచ్చారా? సో, ఇంకా ఒక 20 పంపించినట్టుగా పంపిస్తాడు. కానీ మళ్ళీ అసలు ఈ 20 వాళ్ళు పంపిస్తే మళ్ళీ ఆ మనీ రిటర్న్ రాదు. సో, ఇట్లా చాలా మంది లాస్ చేసుకున్నారండి.
అత్యాశకు పోవద్దు అసలు. ఇట్లా ఇట్లా లాస్ చేసుకోవటం, డబ్బులకి సంబంధించి ఇబ్బందులు పడడం, రైట్?
ఇదంతా అప్పులే.
ఈ అప్పుల నుంచి బయటపడడానికి మళ్ళీ ఇంకొక అప్పు చేయటం, ఈ లోన్ల కోసం ట్రై చేయడం, ఎండ్ ఆఫ్ the day.
ఇంకొక అప్పు.
మరి లోన్ల కోసం అయితే మీరు ఎట్లాంటి రెమెడీస్ ఇస్తారు?
అవును. ఇప్పుడు లోన్ అనేటప్పుడు ఇప్పుడు ఒక విషయం చూడండి, వీళ్ళ దగ్గర ఒక 5 CR ఉంది అంటే 1 CRకి లోన్ వెళ్ళవచ్చు, తప్పలేదు. ఎందుకంటే ఏదో ప్రాపర్టీ ఉందో ఏదో ఉంది. బట్ వీళ్ళు వాళ్ళకున్న 5 CR property అంటే 10 CR loan తీసుకుంటే ఎక్కడ నుంచి సాల్వ్ అవుతుంది? మళ్ళీ ఇంకా పెద్దగా బర్డెన్ అయిపోతుంది కదా. మనకు ఎంత డబ్బులు ఉందో. సో ఇప్పుడు ఇప్పుడు ఒకరికి 10 lakhs చేతిలో క్యాష్ ఉంది, వాళ్ళు 5 lakhsకి వేరే ఏదైనా ట్రై చేయొచ్చు, బిజినెస్ గురించి అప్పు వేరే ఏదైనా చేసుకోవచ్చు, లేదు నన్నులే ప్లాన్ అది లేదు వీళ్ళకి.
అట్లా ప్లాన్డ్గా ఉండాలి.
ఒక ఎమర్జెన్సీకి మన దగ్గర మనీ ఉంది కదా అని. కానీ అట్లా కాదు, జనులు ఏం చేస్తారు, మన దగ్గర 10 lakhs ఉంది, ఇంకా ఒక 20 lakhs అప్పు తీసుకొచ్చి చేస్తాం బిజినెస్లో అంటే అది ఇంకా టోటల్ లాస్. బట్ మళ్ళీ ఎక్కడ వెళ్తారు, మళ్ళీ ఆ లోన్కు మళ్ళీ ఇంకొక లోన్. సో ఇది ఏమైపోతుందంటే లాస్ట్ ఎండింగ్లో వచ్చేసరికి అసలు కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది బయట ఊరికి వెళ్ళిపోతారు, అసలు ఎవరు లేదు, వాళ్ళ ఫ్యామిలీ లేకుండా కొలాప్స్ అయిపోతుంది. అసలు ఇది వచ్చి రుణ బాధలకు కొన్ని వశీకరణం ఉందండి.
ఎట్లాంటి రెమెడీస్ ఇస్తారండి ఇట్లాంటి సమస్యలు?
ఆ రుణ విమోచనం అంటే రుణం బాధల నుంచి బయటపడాలి. రుణం అంటే ఇది ఎట్లాంటి రుణం అంటే అసలు మరీ శత్రువులు కూడా, ఇప్పుడు మొన్న కూడా ఒక జ్యువెలరీ షాప్ పెట్టుకున్న వాళ్ళు కూడా మనతో మాట్లాడారు. వాళ్ళకి ఆ రుణ బాధలు తట్టుకోలేకుండా లాస్ట్ మూమెంట్లో మన దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఒకటే అన్నారు, మేడం ఇది ఫైనల్. వాళ్ళ హస్బెండ్ కూడా లైన్లో వచ్చి మాట్లాడింది, జాతకం గురించి ఆయనకు నమ్మకం లేదు, కానీ ఇది ఫైనల్గా మీ దగ్గర చేయించుకుంటాం. రెమెడీ ఫాలో అయిన తర్వాత వాళ్ళకి మంచి ఇన్కమ్ వచ్చింది. ఎంతమంది వల్ల వీళ్ళు చనిపోతాం అనుకున్నారో వాళ్ళందరూ సైలెంట్ అయిపోయి మీరు ఎప్పుడు ఇస్తారో అప్పుడు ఇవన్నీ చెప్పడము, మన పూజల వల్ల ఇదన్నీ అయ్యి మళ్ళీ వాళ్ళ అప్పులు కూడా కట్టేసి బయట అయిపోయారు, మంచిగా బయటపడారు.
అమ్మా, టచ్ వుడ్ సెట్ అయింది.
సో ఆ విషయం కూడా వాళ్ళు ఇద్దరు మాట్లాడారు లైవ్లో కూడా, మన ప్రోగ్రాంలో కూడా మాట్లాడి ఉన్నారు.
మాట్లాడు,
అందుకే ఎందుకంటున్నంటే ఈ రుణ బాధలు ఉండేవాళ్ళు ఒక్కసారి వాళ్ళ జాతకం ఫుల్గా ఎవరు చెక్ చేయాలి.
చెక్ చేయించుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు భార్య జాతకం కానీ భర్త, ఇప్పుడు భర్తకు తెలియకుండా భార్య ఏం చేస్తుంది అంటే ఫైనాన్స్ చేస్తారు, బట్ వీళ్ళు కూడా అప్పుల్లో ఇరుక్కుంటారు, చిట్స్ వేస్తారు, ఊరిగా రోలింగ్ గురించి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా వీళ్ళు ఏదన్నా, మళ్ళీ వీళ్ళు కూడా సఫర్ అవుతారు భర్తకు తెలియకుండా మేడం మళ్ళీ ఇంకో ప్రాబ్లం.
ఇది ఒకటి. అట్లా ఎందుకు చేయాలి అసలు? భర్తకు తెలిసిన తర్వాత మళ్ళీ ఇంకో ప్రాబ్లం.
అది చాలా మంది లేడీస్ అయితే ఇట్లాంటి విషయాలు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో అపాయింట్మెంట్ తీసుకుని దానికి సంబంధించిన రెమెడీ ఖచ్చితంగా చేసుకోవాలి.
రెమెడీ ఖచ్చితంగా చేసుకోవాలమ్మా, బయటపడాలి దాంట్లోంచి.
రైట్ రైట్ రైట్.
అయితే ఒక విషయం, మనం రెమెడీ ఫాలో అవుతున్నాం, దీనికి ఖర్చు అవుతుందంటే అవుతుంది.
మరి అవ్వకుండా ఎందుకు?
వాళ్ళు ఏమనుకుంటారు, ఆల్రెడీ మేము అప్పుల బాధల్లో ఉన్నాం. నేను అంటాను మీ దీన్ని సాల్వ్ చేసుకోవడానికే కదా రెమెడీ అనేది, ఓకేనా?
ఎగ్జాక్ట్
ఒట్టిగా చేయరు కదా ఎవరైనా కానీ, 100% మీకు రిజల్ట్ రావాలి.
ఎగ్జాక్ట్ గ్యారంటీ ఇస్తారు.
కానీ నేను ఖచ్చితంగా మీకు రెమెడీ చేపిస్తాను. అందుకే మనం దానివల్ల ఏం భయపడేది ఏముంది చెప్పండి. సో ఎన్నో బాధల్లోంచి బయటప్పుడు వాళ్ళకి ఎన్నో CR అప్పు ఉన్నప్పుడు వాళ్ళు మన దగ్గర జ్యువెలరీ షాప్ వాళ్ళు చెప్తున్నా, సో వాళ్ళు దాంట్లోంచి బయటపడారు. ఎందుకు అందులో అందరికీ రాదు రెమెడీ చెప్పండి. పర్ఫెక్ట్గా ఫాలో అవుతే తప్పకుండా వాళ్ళకి, అసలు నేను చెప్పిన క్లయింట్స్ కూడా ముస్లిమ్స్, వాళ్ళు పూజలు ఫాలో అయ్యారు కదా, మన హిందూ చేసుకున్నారు వాళ్ళే కదా ఇప్పుడు మన లైవ్లో మాట్లాడింది కూడా, మర్చిపోయారు.
రైట్. చేసుకున్నారా? అవును కదా, పేరు మనం తీయలేదు, మర్చిపోయాను.
చాలా రోజులైంది కదా.
కానీ ఎందుకంటే నేను చెప్తున్నాను, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అప్పులు ఉన్నాయి ఉన్నాయి, కానీ హిందూ అయినా కానీ మన పూజ మీద నమ్మకం ఉండి ఫాలో అయితే ఇస్తాం, లేకపోతే ఇవ్వమని చెప్పి చెప్తున్నా నేను.
ఉంటాయి. రైట్ రైట్
ఎందుకంటే దేవుడు అందరికీ సమానమే. <laughs> మీరు ఎవరైనా కానీ సమస్యలు ఎవరికి ఉందో వాళ్ళకి తప్పకుండా సొల్యూషన్ ఉంటుంది.
బ్యూటిఫుల్. ఒకవేళ మీరు ఇట్లాంటి సమస్యలతో బాధపడుతున్నారు అంటే డబ్బుకి సంబంధించి కానీ, లోన్ రావటం గురించి కానీ, లేకపోతే ఇట్లా ఇరుక్కుపోయే డబ్బులు అనే విషయంలో కానీ, ఒకవేళ సమస్యతో సతమతం అయిపోయే పరిస్థితి ఉంటే ఒక్కసారి మేడంని కాంటాక్ట్ చేయండి. మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ అంటే date, month, year, time, place కరెక్ట్గా గనక చెప్తే మీరే మీ సమస్యల నుంచి మన వాళ్ళందరూ కూడా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞత.
correct. నమస్తే.